నమస్తే, welcome to S P news. గిరిజన యువతకు ఆడుదాం ఆంధ్రా ఓ సదావకాశం. రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్రా క్రీడోత్సవాల ప్రారంభ నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండల కేంద్రంలో ఉన్న హై స్కూల్లో ప్రారంభోత్సవంలో నాగులాపల్లి ధనలక్ష్మి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో ఆటలు ఆడి క్రీడోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ధనలక్ష్మి మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో ఉండే ఆణిముత్యాలను వెలికితీయాలి అని, వారికి ప్రోత్సాహం ఇవ్వాలి అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర క్రీడోత్సవాలకు శ్రీకారం చుట్టిందన్నారు. క్రికెట్, వాలీబాల్, ఖోఖో, కబడ్డీ, బ్యాడ్మింటన్ ఆటలను గ్రామ సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పోటీలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ క్రీడల్లో పాల్గొనేందుకు అనేక మంది యువతీ యువకులు నమోదు చేసుకున్నారని చెప్పారు. ఈ క్రీడలు ఈ సంవత్సరానికి మాత్రమే పరిమితం కాదని ప్రతి ఏటా డిసెంబర్లో నిర్వహించాలి అని ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందన్నారు. కార్యక్రమంలో అడ్డతీగల మండల కన్వీనర్, ఎంపీపీ, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, సొసైటీ ప్రెసిడెంట్, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు తదితరులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు కూడా లైన్ పోండి, అక్కడ లైన్లో ఉండండి, మీకు అలా వస్తారు. అంతా అడ్డతీగల మండలం వల్ల. క్లాస్ పట్టండి రా. టీమ్ లైన్ అప్ చేయండి సార్, పరిచయం చేసుకుంటారు మేడం. Line line line.
ఇది ఆంధ్ర అనే ఈ కార్యక్రమం ఒక మన సచివాలయం స్థాయి నుంచి కూడా ప్రారంభమయ్యి రాష్ట్ర స్థాయి వరకు కూడా లోకల్లో ఉండేటటువంటి క్రీడాకారులు గుర్తించి రాష్ట్ర స్థాయి వరకు పంపించేటటువంటి కార్యక్రమాన్ని ఈరోజు జగనన్న ప్రభుత్వంలో మన రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. ఏదైతే మన మనకి ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరిగిందో, ఆరోగ్య సురక్షలో ఎంతోమంది డాక్టర్లు గ్రామ స్థాయిలో ఉండేటటువంటి చాలా మందిని పరీక్ష చేయడం జరిగింది. మన నియోజకవర్గం, మన ప్రాంతం వరకు ఏంటంటే అందరూ రోజు డైలీ వారీ జీవన విధానంలో వాళ్ళు కష్టపడుతూ ఉంటారు కాబట్టి అంత ఎఫెక్ట్ లేనప్పటికీ కూడా చాలా మంది ఒంటికి శారీరక శ్రమ ఎక్కువగా లేకపోవడం వల్ల కొన్ని కొన్ని వ్యాధుల బారిన పడుతున్నారని చెప్పేసి గుర్తించడం వల్ల ఈ కార్యక్రమం ద్వారా గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ ఆటల్లో పా పాల్గొనవచ్చు. దాని ద్వారా మానసిక ఆనందం, అలాగే శారీరక ఆరోగ్యాన్ని కూడా పెంపొందించి వీళ్ళు ఈ క్రీడ క్రీడాకారుని గుర్తించి వీళ్ళ రాష్ట్ర స్థాయి వరకు కూడా ఆడించేటటువంటి కార్యక్రమం ఈరోజు మనకు శ్రీకారం చుట్టడం జరిగింది. దీనిలో భాగంగానే గ్రామ స్థాయిలో ఉండేటటువంటి ఎవరైతే వారికి సరైన ప్రోత్సాహం లేక మరుగున పడిపోయినటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉంటారో, అలాగే గ్రామ స్థాయిలో చదువుకునే పిల్లల దగ్గర నుంచి కూడా పెద్ద వయసు ఉన్న వారి వరకు కూడా వారు సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఈ రోజు నుంచి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి తదనుగుణంగా వారు ఆ ఆటల్లో వారి వారి ప్రతిభను బట్టి ఇక్కడి నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ కూడా నియోజకవర్గ స్థాయిలో ఆడించడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ రాష్ట్ర స్థాయి వరకు కూడా వాళ్ళు ప్రొఫెషనల్ క్రీడాకారులుగా గుర్తించేటటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ అడుగు ముందుకు వేస్తుందని చెప్పేసి మేము అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాము. చాలా మంది పిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. త్వరలోనే ఇందు నుంచి ఈ మట్టిలో నుంచి ఎంతో ఎన్నో మాణిక్యాలు, ఎందుకంటే మేము చూస్తూ ఉంటాము గ్రామ స్థాయిలో వారి వారి ప్రతిభకి సరైన గుర్తింపు లభించక ఎంతో మంది క్రీడాకారులు మడుగు మరుగున పడిపోయినటువంటి పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాము. దీని ద్వారా వారందరినీ కూడా బయటికి తీసే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది.